మంత్రగత్తె భూషణం. ముత్యాల వ్యాపారి మురహరికి నలుగురు కొడుకులు. పెద్దవాళ్లు ముగ్గురు తెలివైన వాళ్ళు. వాళ్ళు తండ్రికి వ్యాపారంలో చేదోడు వాదుడుగా ఉండేవారు. ఆఖరివాడు వెంకటప్ప మందమతి. అందరూ వాడిని వెంకటప్ప అనడానికి బదులు వెర్రి వెంగళప్ప అంటూ హేళన చేసేవారు. వాడికి ఆ పేరే స్థిరపడిపోయింది. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న వెంగళప్ప అంటే మురహరికి పంచప్రాణాలు. పెద్ద కొడుకులు ముగ్గురికి పెళ్లిళ్ళై కోడళ్లు కాపరానికి వచ్చారు. మామగారు తమ భర్తల కన్నా వెంగళప్పను ప్రేమగా చూడటం వాళ్లకు గిట్టేది కాదు. వెంగళప్పకు పెళ్లి చేస్తే అతడి ప్రవర్తనలో మార్పు రావచ్చని మురహరి ఆశ. అయితే వెంగళప్పను గురించి ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో అంతా ఎరిగి ఉండటంతో వాడికి పిల్లను ఇవ్వటానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. వెంగళప్ప పెళ్లిని గురించిన దిగులుతోనే మురహరి కళ్ళు మూశాడు. ఆ రోజు నుంచి వెంగళప్ప కష్టాలు ఆరంభమయ్యాయి. వాడి వదినలు వాడి చేత అడ్డమైన చాకిరీ చేయించేవాళ్లు. అయితే ఏ పని సరిగా చేయటం చేతకాని వెంగళప్ప అప్పగించిన పనులన్నీ పాడు చేస్తుండేవాడు. ఒకరోజు భర్తలు ఎంటలేని సమయంలో వెంగళప్ప వదినలు ముగ్గురు నడిమింట సమావేశమయ్యారు. తిండికి తిమ్మరాజు, పనికి పోతురాజు. ఈ వెంగళప్ప శనిని బతికున్నన్నాళ్లు తేరగా పోషించవలసిందేనా అన్నది పెద్ద వదిన చేతులు తిప్పుతూ. ఈ వెర్రిమాలోకానికి పిల్లనిచ్చే దిక్కులేదు, ఇక ఇల్లరికానికి ఏ ఊరు పంపిస్తాం అంటూ మూతి విరిచింది రెండవ వదిన. ఆ ముసలాయన పోతూ పోతూ ఈ తద్దినాన్ని మన నెత్తిన పెట్టిపోయాడు అంటూ మెటికలు విరిచింది మూడవ వదిన. ఎలాగైనా వెంగళప్ప పీడ విరగడ చేసుకోవాలని తోటికోడళ్లు ముగ్గురు కూడబలుక్కున్నారు. అప్పటి వరకు పెరట్లోని కూరపాదులకు బావినీరు తోడుపోసిన వెంగళప్ప ఆయాసపడుతూ వాళ్ల దగ్గరకు వచ్చి, ఆకలిగా ఉంది వదిన్లు, అన్నంలోకి కందిపచ్చడి సొరకాయ పులుసు కావాలి అన్నాడు. ఆ మరుక్షణం ముగ్గురు వదినలు మూలుగుతూ గదిలో చాపలు పరచుకొని పడుకున్నారు. అది చూసి వెంగళప్ప భయపడిపోయి, ఇంతలోనే మీకేమైపోయింది, ఒంట్లో బాగాలేదా, నాన్నలా చచ్చిపోతున్నారా అన్నాడు. నాకు సుత్తితో మోదునట్లుగా తలబద్దలయ్యే నొప్పి. గోధుమ రంగు తాచుపాము కూరలు పీకి నిప్పులో వేసి ఆ పొగ పీలిస్తే కాని ఈ నొప్పి పోదు అన్నది పెద్ద వదిన. నాకు బండరాయి లోపల ఉన్నట్టుగా ఒకటే కడుపు నొప్పి. పులిపాలల్లో వాముపొడి కలుపుకొని తాగితే తప్ప ఈ బాధ తీరదు అన్నది రెండవ వదిన. నాకు ఇసక పోసుకున్నట్లుగా కళ్లల్లో ఒకటే భగభగ మంటలు. బ్రహ్మరాక్షసి కొమ్ము అరగతీసి ఆ గంధం కాటుకలా పెట్టుకుంటే కాని ఈ మంటలు చల్లారవు అన్నది మూడవ వదిన. వెంగళప్ప ఆ బాధలన్నీ తనకే వచ్చినట్టుగా విలవిలలాడిపోతూ, వదిల్లు డబ్బులివ్వండి, బజారుకు పోయి మీకు కావలసినవన్నీ తెస్తాను అన్నాడు.
అవి బజారులో దొరకవు, అడవిలో ఉంటాయి. నీకు తెలుసుగా, మీ అన్నయ్యలకు ఊపిరి సలపని పని. వాళ్లకు అడవిలోకి వెళ్లే తీరిక లేదు. ఈ బాధలతో మేం చచ్చిపోవలసిందే అంటూ గట్టిగా మూలగసాగారు వదినలు. జాలిగుండెల వెంకళప్ప వాళ్ల మూలుగులు వినలేక, ఇప్పుడే నేను అడవికి వెళ్ళి మీకు కావలసినవన్నీ తెస్తాను అంటూ బయలుదేరాడు. వాడటు వెళ్ళగానే లేచి కూర్చుంటూ, ఈ రాత్రి వెంగళప్పను తాచుపాము తప్పక కాటు వేస్తుంది అంటూ ఆనందపడిపోయింది పెద్ద వదిన. అది తప్పితే పెద్ద పులి పొట్ట చీల్చటం ఖాయం అంటూ పొంగిపోయింది రెండో వదిన. పైరెండూ కుదరకపోతే ఏ బ్రహ్మరాక్షసో ఈ వెర్రిమాలోకాన్ని పట్టుకుని మింగేయటం తథ్యం అంటూ సంతోషపడిపోయింది మూడవ వదిన. వెంగళప్ప గోధుమ రంగు తాచు, పెద్ద పులి, బ్రహ్మరాక్షసిని వెతుకుతూ అడవిలో కొంత దూరం పోయేసరికి బాగా చీకటి పడిపోయింది. వాడు కొన్ని పాములను చూసి తోక పట్టుకోపోయాడు. కాని అవి గోధుమ రంగులో లేకపోవటంతో ఆ ప్రయత్నం మానాడు. వాడు అడవిలో ఎంత దూరం వెళ్ళినా నక్కలు కుందేళ్లు కనిపించాయి. కాని పులిజాడ లేదు. వాడు ఆకలితో నకనకలాడిపోతూ, ఓసి బ్రహ్మరాక్షసి, ఇటొచ్చి నా కంటపడు అంటూ పెద్దగా కేకలు వేయసాగాడు. ఆ ప్రాంతాల ఒక దిబ్బ మీద గుడిసె వేసుకుని తన కూతురితో పాటు నివసిస్తున్న మంత్రాల మరిడమ్మకు ఆ కేకలు వినిపించాయి. మరిడమ్మ గుడిసెలో దీపం వత్తి పెద్దది చేసి బయటకు వచ్చి, ఎవడ్రా వాడు అర్ధరాత్రి వేళ మరిడమ్మ ఇంటికేసి రావడమే కాక గావు కేకలా, ఆహా ఎన్ని గుండెలు అన్నది. వెంగళప్ప గుడ్డి వెన్నెల కాంతిలో మరిడమ్మను చూసి దెబ్బ ఎక్కి, అత్తా అత్తా, ఈ చుట్టుపక్కల గోధుమ రంగు తాచుపాములు, పెద్ద పులులు, రాక్షసులు ఇలాంటివేమీ లేవా అని అడిగాడు. నువ్వనే ఆ మూడింటి పెట్టు ఇదే మంత్రాల మరిడమ్మను నేనున్నాను. బళిరా కుర్రకుంక, ఎంత పొద్దుపోయి ఆ అంకమ్మ శివాలేమిట్రా అని ఆశ్చర్యంగా అడిగింది. వెంగళప్ప తన ముగ్గురు వదినలకు వచ్చిన బాధలు అందుకు విరుగుళ్ళు కూడా చెప్పి వాళ్లకు కావలసినవి తీసుకుని, నేను వెంటనే వెళ్ళాలత్తా, పాపం వాళ్లు మాత్రం ఎంతసేపని బాధ భరించగలరు చెప్పు అన్నాడు. వాడు వెర్రిబాగులవాడని, వాడిని చంపటానికి వదినలు ఈ పథకం వేశారని మరిడమ్మకు అర్థమైపోయింది. పుట్టు సాహసీవిరా అల్లుడు, ఆకలితో ఉన్నట్టున్నావు, వెంటనే ఆకలి చల్లార్చకపోతే సాహసం చల్లబడిపోతుంది, నాలుగు రొట్టెలు తిను అంటూ గుడిసెలోకి పోయి ఒక నులక మంచం తెచ్చి బయట వేసింది. తర్వాత మరిడమ్మ ఒక కంచు పళ్ళెంలో నాలుగు జొన్న రొట్టెలు, ఇంత పుట్టకుక్కుల కూర వేసి తెచ్చి వెంగళప్పకిచ్చింది. వాడు వాటిని ఆవురావురుమంటూ తిని మరిడమ్మ ఇచ్చిన మంచినీళ్లు తాగి, అత్తమ్మ, అడవి కోడి రుచి ముందు ఊరి కోడి బలాదూరు అన్నాడు చిటికెలు వేస్తూ. ఆ మాటలకు మంత్రాల మరిడమ్మ పెద్దగా నవ్వి, అల్లుడు, అది కోడి మాంసం కాదు, పుట్టకుక్కుల కూర. అందంలో రాచకన్నెలను కాదనిపించే నా కూతురు స్వర్ణమంజరి వంట అన్నది.
గుడిసె బయట జరుగుతున్న ఈ సంభాషణ వల్ల నిద్రాభంగమైన స్వర్ణమంజరి, ఏమే అమ్మా, మళ్ళీ నేపాళం నుంచి నీ గురువేమైనా తగలడ్డాడా? నేర్చిన మంత్రాలు చాలవా? ఇప్పటికే మంత్రగత్తె కూతురునని ఎవరూ నన్ను పెళ్లాడటానికి ముందుకు రావటం లేదు. నీ కడుపున పుట్టిన కర్మానికి ఇలా అడవి మనిషిలా చచ్చేదాకా ఈ గుడిసెలోనే బతకాలి అన్నది పట్టరాని కోపంతో. మరిడమ్మ కూతురికేమీ జవాబివ్వకుండా, అల్లుడు, తెల్లవారేదాకా ఈ మంచం మీద పడుకో, నీకు కావలసిన వస్తువుల సంగతి రేపు చూద్దాం అని చేతిలోని మంత్రదండంతో గుడిసె చుట్టూ ఒక గీత గీయగానే భగ్గుమంటూ ఒక అడుగు ఎత్తు మంట లేచింది. భయపడకల్లుడు, నిప్పు చూస్తే ఏ మృగము కూడా ఇటుకేసి రాదు అంటూ మరిడమ్మ గుడిసెలోకి వెళ్ళిపోయింది. మరిడమ్మ అటు వెళ్ళగానే వెంగళప్ప నిద్రలోకి జారుకున్నాడు. మళ్లీ పడుకొని నిద్రపోయేందుకు ప్రయత్నిస్తున్న స్వర్ణమంజరితో మరిడమ్మ, తర్వాత నిద్రపోదువు గాని ముందు బయట పడుకొని ఉన్న కుర్రవాడు నీకు నచ్చాడో లేదో చెప్పు అన్నది. స్వర్ణమంజరి గుడిసె తలుపు తెరిచి బయటకు చూసింది. గుడ్డివెన్నెల వెలుగులో దబ్బపండు ఛాయతో పుష్టిగా ఉండి ఆదమరచి నిద్రపోతున్న వెంగళప్ప ఆమెకు ఎంతగానో నచ్చాడు. కూతురు సిగ్గుపడుతూ తలుపు మూసి లోపలకు రావటం చూసి సంగతి గ్రహించిన మరిడమ్మ తెల్లవారగానే ఆ కుర్రవాడితో నీ పెళ్లి జరిగిపోతుంది. మనిషి ఒట్టి అమాయకుడైనా చాలా బుద్ధిమంతుడు. మంచి తెలివైన ఆడపిల్లకు అమాయకుడు భర్తగా దొరకటం పూర్వజన్మ పుణ్యం అంటాడు మా గురువు నేపాళ భట్టు అంటూ పెద్దగా నవ్వింది. ఆ తర్వాత ఆమె తెల్లవారుజామున అడవికోళ్లు కూయటం ప్రారంభించగానే నిద్రపోతున్న వెంగళప్పను తట్టిలేపి, అల్లుడు, నా కూతురు స్వర్ణమంజరిని పెళ్లి చేసుకుంటే నువ్వు అడిగినవన్నీ కట్నంగా ఇస్తాను అన్నది. వదినెల ఆరోగ్యం బాగుపడితే అంతే చాలనుకుని వెంగళప్ప, ఇంతగా అడగాల అత్తా, పెళ్ళే కదా చేసేసుకుంటాను అన్నాడు. మరిడమ్మ అప్పటికప్పుడు కొండదేవత గుడిలో గన్నేరు దండలు మార్పించి ఆ ఇద్దరికీ పెళ్లి చేసేసింది. తర్వాత ఆమె ఒక పల్లె నుంచి ఎడ్లబండిని తీసుకువచ్చి అల్లుడు కూతురు బండి ఎక్కాక గుడిసెలోంచి పాత భోషాణం ఒకటి తెచ్చి బండిలో పెట్టించి వెంగళప్పతో, అల్లుడా, మీ వదినలకు కట్నాలు కానుకలతో పాటు వాళ్లు కావాలన్నవి కూడా ఈ భోషాణంలో ఉన్నవని చెప్పు అని సాగనంపింది. సాయంత్రానికి భార్యతో ఇంటి ముందు దిగాడు వెంగళప్ప. ఆ సరికి వాడు చచ్చి మామగారిని చేరుకుని ఉంటాడనుకుని ఉన్న వాడి వదినలు వాడు పసుపు బట్టలతో బంగారు బొమ్మలాంటి భార్యతో రావటం చూసి విస్తుపోయారు. బండివాడు భోషాణాన్ని లోపలి గదిలో పెట్టి వెళ్ళిపోయాడు. వెంగళప్పతో లోనికి రాబోతున్న స్వర్ణమంజరిని గుమ్మంలోనే వదినలు అడ్డగించి, లోపలికి అడుగు పెడితే కాళ్లు విరక్కొడతాం, ఎవత్తివే నువ్వు? ఎర్రగా బుర్రగా కనపడకానే కాని కట్నం లేకుండా మా మరిదిని పుట్టలో వేసి తాళి కట్టించుకుంటావా అన్నారు.
మీకు కావలసినవన్నీ ఆ భోషాణంలో ఉన్నాయని మా అత్త మీకు చెప్పమన్నది అన్నాడు వెంగళప్ప. ఆ మాట వినగానే ముగ్గురు వదినలు చావు తప్పించుకుని వెంగళప్ప అవన్నీ ఎలా తేగలిగాడబ్బా అనుకుంటూ ఆశ్చర్యపోయారు. ముందుగా పెద్ద వదిన గదిలోకి పోయి ఆత్రంగా భోషాణం మూత తెరిచింది. అంతే, లోపలి నుంచి నిలువెత్తు గోధుమ వన్నె త్రాచు బుస్సుమంటూ పడకెత్తింది. ఆమె కెవ్వుమనబోయి నిగ్రహించుకుని భోషాణం మూత మూసి గది బయటకు వచ్చి, ఇంకా గుమ్మంలోనే నిలబడిపోయారేం, లోపలికి రండి అంటూ వెంగళప్పను స్వర్ణమంజరిని లోపలికి ఆహ్వానించింది. ఈసారి రెండవ వదిన హడావిడిగా గదిలోకి వెళ్ళి భోషాణం మూత తెరిచింది. లోపల కోరలు చాచి పంజాలు ఝులిపిస్తూ భయంకరమైన పెద్ద పులి. ఆమె మూర్ఛపోయి తమాయించుకుని గది నుంచి బయటకు వచ్చి, అలా నిలబడిపోయారేం, కూర్చోండి అంటూ వెంగళప్పకు వాడి భార్యకు మంచం వాల్చింది. మూడవ వదిన దాదాపు పరుగు పెడుతూ గదిలోకి వెళ్ళి భోషాణం మూత ఎత్తింది. లోపల తలపై రెండు కొమ్ములతో ఒంటినిండా రోమాలతో చింతమొద్దులాంటి బ్రహ్మరాక్షసి కళ్ళు నలుపుకుంటూ ఆవులిస్తున్నది. ఇది చూసి ఆమెకు పై ప్రాణాలు పైనే పోయినంత పనై పిచ్చిచూపులు చూస్తూ బయటకు వచ్చి వెంగళప్ప వాడి భార్యతో, భోజనం ఎప్పుడు చేశారో ఏమో, కాళ్ళు కడుక్కొని వస్తే భోజనం వడ్డించేస్తాను అన్నది. ముగ్గురు వదినల చేతుల్లో ఏమీ లేకపోవటం చూసి వెంగళప్ప, మీ బాధలు తగ్గిపోయినట్టున్నాయి. ఆ భోషాణం మా గదిలోనే ఉంటుంది కదా, మా అత్త పంపిన వస్తువులు మీకెప్పుడు అవసరమైతే అప్పుడు తీసి ఇస్తాను అన్నాడు. చిన్నపిల్లలు మీరు మాకిచ్చేదేమిటి, మేమే మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం అన్నారు ముగ్గురు వదినలు ఆప్యాయంగా. మరిడమ్మకు తెలుసు, గదిలో ఆ భోషాణం ఉన్నంతకాలం ఆ ఇంట్లో వెంగళప్పకు తన కూతురుకు ఆడింది ఆట పాడింది పాటగా రోజులు గడిచిపోతాయని. నిజం, అక్షరాలా అలాగే జరిగింది.